Hi, hello everyone, welcome back to my channel. रोशो चेयर ला। कुर्सी ला। अरे वहाँ दिखता है कुछ। Hi, hi Yashwant, hi, hi. Hi, hi Yashwant, hi, hi తమ్ముడు. Thank you, thank you so much. చాలా చాలా thanks మన లైవ్ స్ట్రీమ్లో జాయిన్ అయినందుకు.
Hi friends, welcome to my channel Future Shaik. అంటే బాగున్నారా ఫ్రెండ్స్? సరదాగా మాట్లాడడానికి వచ్చాం. అబ్బా! ఆత్మ मैं वहाँ कंबाक्स मोल लेता। हाँ, हाँ। నాన్న.
Hi, hello everyone, welcome back to my channel. It's me ChotuShaik. 3 days నుంచి నేను లైవ్ చేయలేకపోయాను, ఎందుకంటే కొద్దిగా ఇంట్లో పని ఉండడం వల్ల చాలా బిజీ అయిపోయాను. గుడ్ ఆఫ్టర్నూన్ చోటు బ్రో, ఈ మధ్య ఏం స్పెషల్ జరుగుతుంది, మీరు ఎలా ఉంది? లక్ష్మి అక్క, thank you, thank you అక్క, సెకండ్ లైక్ ఇచ్చినందుకు. హాయ్, హాయ్ అక్క, హాయ్ అక్క, welcome back to my channel. It's me ChotuShaik. 3 days నుంచి చాలా బిజీగా ఉన్నా, సో అందుకే లైవ్ చేయలేకపోయాను. తిన్నారా? తినలే, తిన్నా, తినలే అక్క, తినలేదు. మా అత్తగారింటికి వచ్చాను అనమాట, సో కొంచెం బిజీ ఉండి చేయలేకపోయాను. మీరు తిన్నారా అక్క? ఆల్ పైన ఏం తిన్నారు? ఇవాళ స్పెషల్ ఏంటి? శ్రావణి సిహెచ్, హాయ్, హాయ్ అక్క, హాయ్ అక్క, శ్రావణి అక్క, హాయ్ అక్క, welcome back to my channel. It's me ChotuShaik. Thank you, thank you so much. Good afternoon, good afternoon అక్క. Like done. Thank you, thank you అక్క, thank you so much. చాలా రోజులు అయింది, అంటే 3 డేస్ దాకా అయింది. కొంచెం బిజీ ఉండడం వల్ల పెట్టలేకపోయాను. మార్నింగ్ కూడా 10:30కి పెడదాం అనుకున్నా, పెట్టడం కుదరలే అక్క. Support, support, like, like, like Bhagyalakshmi అక్క. Thank you, thank you, thank you అక్క. తిన్నావా బ్రో? లేదక్క, లేదక్క, తినలేదు, తినలేదక్క. Comment, comment, comment. Lakshmi అక్క, లక్ష్మి అక్క, thank you, thank you అక్క, సపోర్ట్ ఇస్తున్నందుకు. ఏదో మెసేజ్ పెట్టి డిలీట్ చేసినావు కదా నువ్వు బ్రో వాట్సాప్లో. అది స్కానర్ది అది.
అక్క, ఏం చేస్తున్నావు? బాగున్నావా? అన్నం తిన్నావా? Welcome to my channel Future Shaik.
Hi, hello, welcome back to my channel. It's me ChotuShaik. Zing zing amazing. ఇప్పటిదాకా మీరు మా చిన్న అబ్బాయి, ఇప్పటిదాకా మా, मैं यहाँ बात कर रहा हूँ, चिल्ला ना करो।
శ్రావణి అవును చెప్పావు కదా మార్నింగ్ 10:30కి పెడతా అన్నా. అవును అవునక్క, పెడదాం అనుకున్నాను, కాకపోతే కుదరలే అక్క. మన హైడ్లో 19 మెంబర్స్ ఉన్నారు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా పెద్ద బాబుని చూశారు మీరు ఇన్ని రోజులు, మా చిన్న అబ్బాయిని మిమ్మల్ని చూపించలే కదా, మా చిన్న అబ్బాయిని చూపిస్తాను. నాన్నకి కోపం వస్తుంటే ఊక్కుంటున్నాడు. మరి ఏం చేయాలి, ఇక్కడ ఒక పక్క మాట్లాడదామంటే వీని చిన్నోని తీసుకొద్దామని చెప్పి చూస్తున్నాను, అందుకే వాడేమో వినట్లేదు. అది రా హాయ్ బోలో. మా చిన్న అబ్బాయి, మా చిన్న బాబు. హాయ్ ఫ్రెండ్స్ బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ ఫ్రెండ్స్ బోలో, హాయ్ బోలో డాడీ, హాయ్ బోలో, హాయ్
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ బోలో.
खाना नहीं है ना।
కాదమ్మా పకా తిన.
क्या पकाती ये दो गिलास पकता हो गया, साल लगाया चटनी है।
హాయ్.
चटनी रखी।
पापा को बात, पापा को बात करना बेटा, को बात करना दो बेटा. అవునక్క. హాయ్ చిన్న. అదే శ్రావణి అక్క, ఏం లే కానీ పిల్లగాలు ఉన్నారు కదా కొద్దిగా, దానివల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యాను తప్ప ఏం లేదు. కానీ 3 days నుంచి అందుకే లైవ్ చేయలే అక్క. తిన్నారా అక్క? స్పెషల్ ఏంటక్క? ఏం స్పెషల్?
चढ़ाना है गिलास।
ఫోర్త్ లైక్ ఇచ్చారు చోటు బ్రో మీకోసం ఫన్నీ జోక్ ఇదిగో.
सीना गिलास चढ़ाना।
టీచర్ నీకు పరీక్షలో ఏం వచ్చింది చెప్పు. స్టూడెంట్ నిద్ర వచ్చింది మేడం. ఇంకొక జోక్ చెప్పనా? Okay, thank you, thank you for supporting for me Yashwant. Thank you, thank you for coming for my live streaming.
रुको ना, मैं लगा इसका मैं लगा मैं लगा लगा।
Hi hi hello. పిల్లలు అంతే. అవునక్క శ్రావణ్ అక్క, ఏం చేయని చెప్పనక్క. యాక్చువల్గా 3 days నుంచి పెడుతున్నాను నేను, పెట్టాలి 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 అనుకుంటున్నా.
होगा।
కాకపోతే మా అత్తగారింటికి వచ్చాను. మా బాబు, చిన్న బాబు ఇక్కడ మా అత్తగారింటి కాడే ఉంటాడు అన్నమాట.
मिगा चाहिए अंकल।
పెడదాం అనుకుంటున్నా, మళ్ళీ ఏమవుతుంది ఆ పెట్టే టైంలో నాకు వీలు సరిపోవట్లేదు.
मेरा
సరే చూద్దాం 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 అని ఇలా మార్నింగ్ 10:30 అంటే మరి వీళ్ళతోనే నాకు టైం స్పెండ్ చేయడం సరే, వాళ్ళకంటే ఎక్కువైతే కాదు కదా, మన లైవ్ ఎక్కువ అయితే కాదు, పిల్లల కంటే ఎక్కువ కాదు అని చెప్పి ఇప్పుడు కూడా వాళ్ళు పడుకున్నారు అనుకుంటే దయ్యాలు లెక్క మళ్ళీ వచ్చిండ్రు.
चल दुनिया।
ఏం చేస్తాం అక్క, అలా అంతా క్షేమం అక్క, బాగున్నారా పిల్లలు? స్కూల్కి వెళ్ళారు అక్క శ్రావణి అక్క? ఇదిగో ఇంకో జోక్ బ్రో. గురువు గురువు నీవు పాఠశాలకు ఎందుకు ఆలస్యంగా వచ్చావు? విద్యార్థి రోడ్డుపై స్కూల్ అహెడ్ గో స్లో, అహెడ్ గ్లో స్లో అని రాసింది కాబట్టి మరొకటి వినాలా. Okay okay, thank you thank you thank you so much. Shravani అక్క ఉన్నారు. లక్ష్మి గారు ఉన్నారా అండి? అక్క లక్ష్మి అక్క మీరు ఉన్నారా? యశ్వంత్ బ్రో ఉన్నాడు. Hi hi hi. అవునా, okay okay, it's okay bro. Okay okay Shravani అక్క, సపోర్ట్ చేస్తూ ఉండండి. 3 days నుంచి రీచ్ నేను లైవ్ పెట్టుంటే ఇంకా రీచ్ అయ్యేవాడిని. కొద్దిగా ఇబ్బంది ఉండి నేను మా బామ్మర్దికి పెళ్లి చూపులు అంటే వచ్చాము. సో కొద్దిగా నేను బిజీ ఉండి.
ఇదిగో ఇంకొక జోక్ బ్రో. అమ్మని హోంవర్క్ చేసావా బాబు? చేయలేదమ్మా, కానీ కలలో చేశా. ఇంకా వినాలనిపిస్తుందా చెప్పు. Hi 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 hi, hello all of you, good afternoon friends, welcome back to my channel. It'sme ChotuShaik. అందరు బాగున్నారా? చాలా day's అయింది మిమ్మల్ని అందరిని మిస్ అయ్యి, because you are also my family members, YouTube family members. చాలా మిస్ అయ్యాను ఫ్రెండ్స్. దయచేసి క్షమించండి, ఏమనుకోకండి. 3 day's అయింది లైవ్ పెట్టకుండా. యశ్వంత్ బ్రో హాయ్ అంటున్నారు శ్రావణి సిస్టర్ గారు. యశ్వంత్ బ్రో హాయ్ అంటున్నారు. Thank you, thank you so much. అందరూ నన్ను 3 day's నుంచి అయినా రాకపోయినా వచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you so much. ఇదిగో ఇంకొకటి, రోజు బాబు ఇల్లు ఎప్పుడు కొన్నావు? బాబు ఇంకా కొనలేదు, కానీ కుక్క ఇల్లు కొన్నాం, మరొకటి కావాలా? శ్రావణి హాయ్ అక్క అంటున్నాడు Yashwant. All of you good afternoon friends, welcome back to my channel. It'sme ChotuShaik. It's zing zing amazing. కొంచెం మాట్లాడడం షైగా ఉంది, సో ఎందుకంటే వేరే దగ్గర ఉన్నా కాబట్టి. Okay, anything all of you thank you so much. ఎందుకంటే మీ అందరి దగ్గర వచ్చి మీరు మాట్లాడడం చాలా, మిమ్మల్ని ఇలా మర్చిపోతాం చోటు అలా ఏం లేదు అక్క. Thank you, thank you అక్క. It's my pleasure. Thank you, thank you so much అక్క. ఎందుకంటే నాకు కూడా చేయాలని ఉంది, కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి సో ఇక్కడ ఉన్న బిజీకి కుదరలే అక్క. అంటే నాకు కూడా చేయాలని చాలా చాలా ఉంది. అందుకే నేను నాకు వీలు దొరికినప్పుడు అందరికి వచ్చి సపోర్ట్ ఇచ్చి మాట్లాడేసి నేను మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయ్యి వెళ్ళిపోతున్నాను. శ్రావణి అక్క గుడ్ ఆఫ్టర్నూన్. మీ రోజు ఎలా ఉంది? సాయి వంశీ హాయ్ అన్న. Hi hi Sai, hi hi, welcome back to my channel. It'sme ChotuShaik. It's zing zing amazing. Thank you, thank you so much coming for my live streaming. Hi Sai, ఎలా ఉన్నావు? Good afternoon. Good afternoon Sai, good afternoon. Lunch చేసావా అన్న? లేదు లేదు సాయి, తినాలి. సాయి బ్రో తినాలి, ఇంకా తినలేదు. తినాలి. మార్నింగ్ చేశాను, మార్నింగ్ టిఫిన్ చేశాను, ఇంకా తినలేదు తినలేదు. Thank you, thank you so much. చెప్పు బ్రో జోక్. ఇదిగో మరొకటి బ్రో. టీచర్ నీవు లేట్ ఎందుకు వచ్చావు? స్టూడెంట్ డ్రీమ్లో స్కూల్కి టైం మీదే వచ్చేసావు మేడం, ఇంకా జాబ్ కావాలా, జోక్స్ కావాలా అంట. సాయి గారు హాయ్ అండి అంటున్నారు. శ్రావణి సిస్టర్ గారు సాయి బ్రో నీకు హాయ్ చెప్తున్నారు శ్రావణి సిస్టర్.
तीन तीन
సాయి వంశీ కూడా మీకు హాయ్ చెప్తుండ అక్క. ఇంకేంటక్క స్పెషల్ ఏంటి? ఇవాళ సండే కదా, పిల్లలు స్కూల్ లేదు కదా.
रेड
మర్చిపోయాను. ఇంకా మన వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వట్లేదు, ఎందుకంటే 3 day's మనం గ్యాప్ ఇచ్చాం కాబట్టి. Boss is back still now. Boss మనం ఆన్లైన్లో ఉన్నా ఆఫ్లైన్లో ఉన్నా బాస్ is boss. But ఇప్పుడు మాత్రం బాస్ is back. మన వాళ్ళు ఎంతమంది వస్తుందో చూడాలి. Maybe fans is waiting for my live stream అని నేను అనుకుంటున్నా. మరీ అంతగా ఏమనుకోండి, గుర్తుగా అంటున్నా. హాయ్ శ్రావణి గారు ఉన్నాడు. ఇదిగో ఈరోజు ఎగ్ కర్రీ చేశాను బ్రో. ఓకే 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 అక్క, ఓకే అక్క. హెయిర్ స్టైల్ బాగుంది అన్న అనేది. Okay okay, thank you, thank you Sai, thank you so much your compliment. ఏదో అట్లా పిచ్చుక గూడు లెక్క అట్లా చేస్తూ ఉంటాం, ఏం లేదు. స్టిల్ now ఇంకేంటి, అందరూ లంచ్ అయిపోయిందా? ఆల్ ఆఫ్ you lunch అయిపోయిందా? ఇదిగో శ్రావణి సిస్టర్ మీద ఫన్నీ జోక్. శ్రావణి సిస్టర్ నేను బాగా పాడతానని అంటారు. అమ్మా అవునా, పాడితే అందరూ బయటకు పారిపోతారు, ఇంకా కావాలా అంటున్నారు. కడప సుబ్బమ్మ హాయ్ హాయ్ అండి, hi hi. Good afternoon all of you, good afternoon. Welcome back to my channel. It's me ChotuShaik. Thank you, thank you for supporting for me. Yashwant bro అంటున్నారు శ్రావణి అక్క. సూపర్ సూపర్ అంటున్నారు మన కడప సుబ్బమ్మ గారు. ఇక్కడ కువైట్లో ఉంటారు కదా మీరు, కువైట్లో ఉంటారు కదా. లంచ్ అయిపోయిందా సిస్టర్? లంచ్ అయిపోయిందా సిస్టర్ మీకు? ఏమైంది జాయింట్ ఏమైంది అన్నయ్య? అది లింకు సెండ్ చేశాను, నువ్వు చూసుకోలేదు, సో మళ్ళీ డిలీట్ అయిపోయింది అది. ఎలా ఉన్నావు అన్న, బాగున్నావా? I'm fine, I'm fine. బాగున్నా చెల్లి, మీరు బాగున్నారా? I'm good, all of you good. I'm good, my family is good. How about you? అంతా క్షేమమా, అంతా కుశలమా? మన వాళ్ళు ఎవరు కూడా ఇంకా రావట్లేదు. లేదన్నా నాకు టైం అయితే 12 అవుతుంది. నాకు టైం అయితే 12 అవుతుంది. ఎవరైనా కొత్తగా ఉంటే నాకు కూడా సపోర్ట్ చేయమని చెప్పండి. ఓకే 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 సిస్టర్, కంపల్సరీగా చెప్తాను, ఎందుకు చెప్పాను, బరాబర్గా చెప్తాను. లేదన్నా నాకు టైం అయింది. ఓకే, హాయ్ హాయ్ గురువు అంటున్నారు Sharath Shankar. Hi bro, good afternoon, good afternoon. Welcome back to my channel. It's me ChotuShaik bro. Thank you, thank you so much coming for my live. Thank you so much bro. Hi గురువు అంటున్నారు Shankar bro. Hi hi, good afternoon. బాగున్నారా?
Welcome to my channel. It's me ChotuShaik.
ఇదిగో ఇంకోటి, నువ్వు బాయ్, నువ్వు బాస్, నవ్వు బాసా, నవ్వుకో బాస్. శ్రావణి సిస్టర్ నాకు ఫోను ఎక్కడ పెట్టాను గుర్తులేదు అక్క, ఫోను కాల్ చేయని చెప్తుంది శ్రావణి చేస్తున్నాను. Okay okay, nice joke bro, thank you. Yakubi Shaik hi hi అండి, welcome back to my channel. It's me ChotuShaik, Yakubi Shaik గారు. Good afternoon, good afternoon.
Hi, hello everyone, welcome back to my channel. It'sme ChotuShaik. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఉన్నవా శ్రావణి, శ్రావణి అక్క ఉన్నారా మీరు? Are you there?
నేనే పెట్టలేదు.
Welcome back to my channel. It'sme ChotuShaik అండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. అందరిది లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? 3 day's నుంచి చాలా నేను కూడా మిస్ అయ్యాను. I'm extremely kindly sorry. Feel దయచేసి ఎవరు ఫీల్ కావద్దు. కొంచెం బిజీ ఉండడం వల్ల నేను లైవ్ చేయలేకపోయాను. So try to understand. Yashwant, మా చోటు అన్నయ్య లైవ్ పెట్టిండు, అందరూ రావాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యశ్వంత్ తరపున చెప్పండి, చాలా ఆనందంగా ఉంది. మీ లైవ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? Okay okay, thank you Yashwant, thank you so much, thank you so much for your compliment. ఇట్లీ చాలా చాలా బాగా నాకు సపోర్ట్ చేస్తున్నావు తమ్ముడు. Thank you so much Yashwant, God bless you తమ్ముడు. మేరే చోటే భాయ్. Eighth like done. Okay okay, thank you so much Sheikh. Hi, hello everyone, welcome back to my channel. It'sme ChotuShaik. Nature ఇక్కడ చాలా బాగుంది. యాక్చువల్గా నేను మా ఊర్లో లేను. తిన్నారా? తినలేదండి, తినలేదు ఇంకా. నేను మా ఊర్లో లేను, మా అత్తగారింటికి వచ్చాను అనమాట. సో అందుకే 3 day's నుంచి నేను బిజీగా ఉండి లైవ్ పెట్టలేకపోయాను. నేచర్ ఇక్కడ చాలా బాగుంది. సో అందుకే చెట్టు కింద కూర్చొని నేను లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా మన వాళ్ళు హైట్లో ఉంటే దయచేసి హైట్లో ఉండకండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి అండ్ సపోర్ట్ చేయండి. అబ్బా, ఆల్రెడీ స్టార్ట్ అయిందా? అందరూ జాయిన్ అవ్వండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఏ స్పెషల్ హైలైట్ ఉందో చెప్తావా? లైవ్లో స్పెషల్ అంటే ఇచ్చి పడేద్దాం, అంతా ఉంటుంది. మనం అంటే ఎట్లుంటుంది, తగ్గేదేలేయాలి మన లైఫ్, అట్లా ఉంటుంది మనతోని. ఏమంటారు? ఏం కర్రీ? మాది ఫిష్ కర్రీ అండ్ నాటుకోడి, ఇంకేమంటారు, బీన్స్ కర్రీ ఉంది. Hi, hello everyone, welcome back to my channel. It'sme ChotuShaik. It's జింగ్ జింగ్ అమేజింగ్. మా వాళ్ళు ఎవరు ఇంకా లైవ్లో రావట్లేదు. వై ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. హైడ్లో ఉండకండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్లో మన హైడ్లో ఉండకుండా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేయండి అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఏ రెమో బ్రో, హాయ్ హాయ్ మామా ఫ్యాన్.
ఫ్యాన్ మీటప్ ఎప్పుడో పెడతావు మామా, నీ ఫ్యాన్స్ వెయిటింగ్. మీటింగ్ ఫ్యాన్ కాయా కటింగ్ చేస్తున్నాడు మామ. ఓకే ఓకే మామ, thank you thank you. Bharat Achari bro, చిన్న హెల్ప్. ఓకే చెప్పు, tell me bro, what can I do for you, tell me. Nivedana Nani, hello bro, hi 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 Nivedana Nani, hi, welcome back to my channel. It's me ChotuShaik. Thank you from coming from my live streaming. 3 days అయిపోయింది మీ అందరిని మిస్ అయ్యి, సో అందరిని తిట్టుకోకండి. హాయ్ హాయ్ నాన్నగారు, హాయ్ అండి. అదే సార్ మనం ఇచ్చి పెడతాం, తగ్గేదేలే. మన ఎనర్జీతో లైవ్ ఫుల్ జోష్ తీసుకురావాలి. ఇంకా ఎవరినైనా మెసేజ్ పంపించాలా అంటున్నారు. తిన్నా తిన్నా అండి, తిన్నాను. 150 RC కావాలి బ్రో, సండే కదా, శాలరీ ఇంకా రాలేదు. అవునా? ఎవరు మళ్ళీ నువ్వు వచ్చేసావరా నాయనా? ఏ ఐడిలతో వస్తున్నారా? నన్ను మాత్రం వదలట్లే నువ్వు. ఓకే, నాకైతే ఫోన్పే గూగుల్ పే ఇలాంటివి అయితే లేవు నీకు 150 సెండ్ చేయడం కోసం. నీ వీలైతే రా, ఇక్కడికి రా. ఇదిగో అందరికీ పంపించడానికి మెసేజ్ రెడీ. మా చోటు అన్నయ్య లైవ్ స్టార్ట్ అయింది, అందరు రావాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. తగ్గేదేలే ఈసారి, తగ్గేదేలే మంది. ఇంకా ఏదైనా స్పెషల్ మెసేజ్ చేయాలా? యశ్వంత్ బ్రో హాయ్, తిన్నారా అంటున్నారు యాకూబ్ బి షేక్ గారు. Hi hello everyone, welcome back to my channel. It'sme ChotuShaik అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది మీతో లైవ్ స్ట్రీమ్లో వచ్చినందుకు. ఫోన్పే జీపే లేకుండా ఎవరు ఉంటారు బ్రో ఇప్పుడు? లేదు కావాలంటే ఈ నెంబర్ మీద చెక్ చేసుకో. నా నెంబర్ ఈ నెంబర్ చెప్తే చెక్ చేసుకో, ఓకేనా? యాకూబ్ బ్రో నేను ఇంకా తినలేదు, మీరు మా చోటు అన్నది. ఓకే ఓకే. సయ్యద్ హసేన్ अस्सलाम वालेकुम। वालेकुम अस्सलाम रहमतुल्लाहि व बरकातहू। कैसे है भाई? ठीक है क्या? सब कैसे है? खाना खा लिए भाई? क्या कर रहे हैं आप? मैं तो ठीक हूँ अल्हम्दुलिल्लाह। आप कैसे है bro? Your garden is so beautiful. Thank you thank you. God it's thank you thank you thank you so much. ये अपन हमारा मामी ना घर में था బ్రో. కన్నప్ప మూవీకి లేదు లేదు పోలే బ్రో, కన్నప్ప మూవీ పోలే పోలే బ్రో. ఇక్కడ మా అత్తగారింటికి వచ్చాను, చూపిస్తాను మీకు లైవ్లో చూపిస్తాను. ఇక్కడ బాగానే ఉంటుంది, ఎందుకంటే పల్లెటూరు కాబట్టి నేచర్ బాగానే ఉంటుంది. పూల చెట్లు, నేచర్.
ఇది కోడి గూడు అనమాట. నాటుకోళ్ళు ఉంటాయి మా దగ్గర. సో నాటుకోళ్ళు ఉంటాయి కాబట్టి ఇగో కోడి ఈడే ఉంది మాది. ఇక్కడ కోడి ఉంది, మందే కోడి. కోళ్ళన్నీ ఇక వస్తాయి. తోరా సే దిఖానా దిఖారా దిఖారా బాయ్. ఇప్పుడు మా ఊర్లో వాన స్టార్ట్ అయింది. ఇది చెట్టు, కనకాంబరాల చెట్టు, ఇక్కడ బీన్స్ చెట్టు ఉంది, ఆలుగడ్డ చెట్టు ఉంది. సో ఇక్కడ పల్లెటూరు కాబట్టి అన్నీ ఉంటాయి. ఇది నిమ్మకాయ చెట్టు. ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటాయి. ఈ నాటుకోడి, ఇక కోళ్ళు వెళ్తున్నాయి. ఈ రెండు కోళ్ళు కూడా మన ఏదో ఒక రోజు కోయాలి వీటిని. కోసే టైం వచ్చినప్పుడు కోసేయాలి వాటిని. సూపర్ బ్రో, ప్రశాంతంగా అక్కడ ఉండు బ్రో. ఈడ ప్రశాంతంగా ఉండడానికి ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంటాం, అలానే ఏం లేదు. ఇప్పుడే వర్షం పడుతుంది ఇక్కడే. కాకపోతే మీ అందరితో లైవ్ చేద్దాం అన్నట్టు ఇప్పుడు స్టార్ట్ అయింది వర్షం. ఇక్కడే ఇప్పుడే స్టార్ట్ అయింది, మబ్బులు బాగా పడ్డాయి. సో మీ అందరికీ మ్యాక్సిమం నచ్చింది అనుకుంటున్నాను. వర్షం అయితే గట్టిగా పడుతుంది, ఏం కాదులేండి, ఎందుకంటే మన ఎట్లయినా ఫోన్ వాటర్ ప్రూఫ్ ఫోనే, తడిసినా దానికి అంత ఇబ్బంది ఏం లేదు. సో అందుకే ఆ ధైర్యంతోనే వర్షంలో ఉన్నాను. సూపర్ బ్రో, ప్రశాంతంగా ఉండండి. Okay, good nature, thank you, thank you, thank you so much. ఇదిగో ఇంకొక మెసేజ్. ఓకే, మా బాబు వాళ్ళు వర్షంలో ఆడుతున్నారు. ఏ రోషన్, వర్షం బాగా పడుతుంది బ్రో. విలేజ్ నుంచి కొన్ని మెయిన్ వీడియోస్ చేసి పోస్ట్ చేయండి కదా బ్రో. చేస్తా చేస్తా, కంపల్సరీగా చేస్తాను. విలేజ్ నుంచి తీస్తా తీస్తా, దానికి కొంచెం టైం ఉంది. మేబీ 1 వీక్లో చేస్తాను, 1 వీక్లో తీసి చూపిస్తాను. వర్షం చూడండి ఎలా పడుతుందో. అవును, పాల్వంచలో ఇప్పుడు వాన పడుతుంది, వానతో పండగలా ఉంటుంది కదా. నీకు వానలో ఏం చేయడం ఇష్టం? వానలో ఏం చేయడం ఇష్టం? వానలో తడవడం ఇష్టం. తడిస్తే మాత్రం మళ్ళీ జలుబు జ్వరాలు వస్తాయి, మళ్ళీ డబ్బులు కావాలా, ఎందుకంత రిస్క్ చేయడం. సో ఇక వీడు మా చిన్న బుడ్డోడు. ఏయ్, వర్షం బాగా పడుతుంది. Hi, hello everyone, welcome back to my channel. It's me ChotuShaik అండి. ఏ చూస్తున్నారుగా వర్షం పడేది.
ఆహా! వానలో తడవడం మజానే. కానీ తర్వాత జ్వరం, జలుబు వస్తే కష్టమే చూడాలి. మరి జాగ్రత్తగా ఉండండి. హాట్ టీ లేదా సూప్ తాగితే బాగుంటుంది. వానలో మ్యూజిక్ వింటూ కూర్చోవడం లేక నడవడం ఎక్కువ ఇష్టం. నాకు టీ అలవాటు లేదు బ్రో. ఎప్పుడైనా ఒకసారి సిన్స్ అది కూడా బయట ఏమైనా బెల్లం టీ లాంటిదంటే. యశ్వంత్ తమ్ముడు. ఈ మన బాయ్ వర్షం చూడండి, మీకు కనిపిస్తుందిగా. Hi, hello everyone, welcome back to my channel. It'sme ChotuShaik అండి. వర్షం గట్టిగానే కొడుతుంది. మీరందరూ చూస్తూనే ఉన్నారు కదా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా వచ్చే వాళ్ళు తక్కువ ఉన్నారు అనుకుంటా. పెడితే మేబీ ఇంకెవరు రావట్లే. మేబీ ఈవినింగ్ పెడతాను live. Thank you for coming for my live streaming. Thank you so much all of you. Good afternoon and good evening one second. Bye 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 friends, మళ్ళీ కలుద్దాం. Signing off your Chotu. Thank you, thank you so much. ఎవరైనా హైడ్లో ఉండకండి. హైడ్లో ఉండకుండా నాకు మెసేజ్ చేస్తే కంపల్సరీగా మాట్లాడతాను. హైడ్లో ఉండకండి, హైడ్లో ఉండకండి, హైడ్లో ఉండకండి bro. Take care. Okay okay, done done done. Okay, signing off your Chotu. Thank you so much. Happy Sunday. Thank you, thank you.